Hello friends, good morning, welcome back to my channel. ఈరోజు అయితే ఎంత పని ఉందంటే అబ్బా, ఈ పని చేస్తున్నా కూడా తీరట్లేదు. ఇంకెప్పటికి అన్నీ సెట్ అవుతాయా అని ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. అసలు ఎన్ని ఉన్నాయండి సర్దేది. నా ఇల్లు నేను చూపిస్తాను, మీకు పిచ్చెక్కిద్ది, వామ్మో ఇంత పని ఉందా ఎప్పుడు చేసుకుంటావాను అంటారు. అంత పని ఉందన్నమాట. చూపిస్తాను చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి బాబా ఎంత అవుతుంది? సుమారు 3:30 అవుతుందా? అంతే. చూపించు నీ ఫోన్లో, మాట్లాడు, ఏం కాదు. ఎంతైంది?
3:36.
3:36, 3:30 అవుతుందండి. ఈ సంవత్సరం మనం సంవత్సరం పట్టింది మనకు 13 నెలలు 14 నెలలు పట్టింది అనమాట ఇల్లు కట్టడానికి. ఈ 14 నెలలు ఈ ఇంట్లో మిగిలిన వేస్ట్ సామాన్లు కానీ, తీసుకొచ్చినవి కానీ, తీసుకురానివి, ఆ బాదులు, ఈ ఇంటికి సంబంధించినవి ఏవైనా సరే మిగిలిపోయినవి పెట్టి, పాత ఇంట్లో వాడదాం అనుకుని వాడకపోయి తుప్పట్టిపోయి వర్షానికి ఇల్లు పాడైపోయి మొత్తం ఇదిగోండి ఎంత చెత్త పెరిగిపోయిందంటే అంత చెత్త పెరిగిపోయింది. ఇప్పుడు ఇదంతా ఖాళీ చేస్తున్నాం. దాదాపు ఒక గంటన్నర నుంచి మొత్తం చేస్తానే ఉన్నాము. ఇప్పుడైతే ఇదిగో మొత్తం ఆ ఇల్లు అయితే ఖాళీ చేసాం అనమాట. ఆ ఇంట్లోకి దిగేవాళ్ళు ఉంచండి అన్నా పర్వాలేదు అని అంటే కనుక ఇల్లు ఉంచుతాను, లేదంటే కనుక ఇల్లు కూడా పీకేస్తాను అనమాట. ప్రజెంట్ అయితే వాతావరణం మొత్తం శుభ్రం అయితే చేస్తున్నాము. వాటిని పడేయటం కానీ తగలబెట్టడం కానీ ఏదో ఒకటి చేస్తాను. అగ్గిపెట్టేది దొరకలేదనమాట. బా బా మా వాడు కొవ్వొత్తి తీసుకొని వచ్చాడు. అది సో ఇల్లు అయితే మొత్తం క్లీన్ అయితే చేస్తున్నామండి. ఇదిగోండి పూరీలు మొత్తం క్లీన్ చేస్తున్నాము. ఆ పూరీలు ఉంచాలో లేదో నాకు అదే అర్థం కావట్లేదు. వచ్చిన వాళ్ళు ఓకే అన్నా పర్లేదు ఉంచు అంటే కనుక ఉంచేద్దాం, లేదంటే కనుక తీసేయటమే అనమాట. ఒక గంటన్నర నుంచి అయితే చేస్తున్నాం ఇదంతా శుభ్రం. అది దానికి వచ్చామన్నా ఇటు. ఫ్రెండ్స్ 4:30 అయిపోయిందండి. పడుకుని పోతాం, పైన పడుకుని పోతాం అనమాట. సరేనా? రేపొద్దున మళ్ళీ క్లీనింగ్ ప్రాసెస్లో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? అప్పటిదాకా గుడ్ నైట్ ఫ్రెండ్స్. కళ్ళు మండుతుంది, నిద్ర వస్తుంది, ఒళ్ళంతా ఓనం అయిపోయింది కదా. ఇప్పుడు ఇంతవరకు చేసేసరికి ఇంకా నిద్ర వచ్చేస్తుంది, అవ్వట్లేదు. ఒక్క వారం ఇలాగే కష్టపడితే ఇల్లంతా సెట్ అయిపోద్ది అనమాట మొత్తం. ఇయ్య కొద్దిగా మొలకలు వస్తే బాగుండు.
నిన్న మొత్తం ఇల్లంతా క్లీన్గా వాళ్ళకి అప్పచెప్పేసాం, మొత్తం తీసేసాం అనమాట. అసలు ఇంక అక్కడ ఏమీ లేవు. ఇంక ఈ గిన్నెల్లో మొత్తం నేను దాపెట్టేసిన అంట్లన్నీ ఇవన్నమాట, గిన్నెలన్నీ ఇవన్నీ. ఇందులో రోజువారీ కూడా ఉన్నాయి రండి. తోమేశాను, అన్నీ కలిపేసి తోమేశాను. ఇవే కాదండి, ఇదిగోండి ఇంట్లో కూడా అమ్మో నా కిచెన్ చూసారా ఎంత ఘోరంగా ఉందో అసలు. ఇవన్నీ కూడా తోమినాయే. ప్రతిదీ ప్రతిదీ సర్దాలన్నమాట. వామ్మో ఇవన్నీ చూస్తుంటేనే భయం వేస్తుంది నాకైతే. ఎక్కడ ఎక్కడ చిందర వందరగా ఉన్నాయి. మీకు లైట్ కూడా వేస్తాను ఆగండి, క్లియర్ కనిపిస్తుంది చూడండి ఎంత ఘోరంగా ఉందో అసలు.
ఇదిగోండి ఇది కూడా. మా ప్రిన్స్ అమ్మ భోజనానికి వచ్చే టైంకి మా టిఫిన్లు అవుతున్నాయి. పులిహోర చేశానండి. ఇంకా ఇదిగోండి అట్లు కూడా వేస్తున్నాను. అసలు చేస్తున్న దాన్ని చేస్తున్నట్టే ఉన్నాను. పనికి పనే ఉంది, ఏం కంప్లీట్ అయినట్టు కూడా లేదనమాట. నిన్న వేసాను కదండి పిండి, ఇంకా నిన్న వేసాను కదండి పిండి, అది ఉంది అనమాట కొంచెం. ఇంకా దాంతో అయితే వేస్తున్నాను. ఒక 2 గుడ్డట్లు వేసాను. తర్వాత ఇదిగోండి ప్లేన్ అట్టు అయితే వేస్తున్నాను. పులిహోర కూడా చేశానండి నైట్ అన్నం ఉంటే, అన్నం కూడా వండేసాను. ఈ వంట పని చేసుకుంటూనే ఇంటి పని కూడా చేసుకుంటున్నాను. ఇంటి పని చేసేదైతే వీడియో ఏం తీయట్లేదు, మొత్తం సర్దాక చూపిస్తాను. అది సర్దుతూ వీడియో తీస్తూ చేయాలంటే అసలు అవ్వట్లేదు అనమాట. నాగే కొంచెం లేట్గా లేచారనమాట. ఎందుకంటే పైన పూరిల్లు ఉంది కదా, అది మొత్తం సరిగ్గా సామాన్లు అన్నీ తీసేశారు, చెత్త అంతా కాలబెట్టేశారు, సైడ్ ఖాళీ స్థలం ఉందిగా అందులో. సో అందుకనే ఆయన చాలా లేట్గా పడుకున్నారు, అందుకే ఇంకా అదంతా అవ్వలేదన్నమాట. సో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇవన్నీ కౌంట్లోకి చేయలేదు, ఇవి పక్కన ఉన్నాయి. ఓన్లీ కౌంట్ చేసిన వాటి వరకు ఇవి, ఆ సైకిల్తో సహా పైపులతో సహా ఇవి. మీరు అంటూ ఉంటారు కదా ఇంట్లో చెత్త అంతా తీసేయండి తీసేయండి అని. ఇలా ఇల్లు ఖాళీ చేసే ప్రతిసారి ఎంత కచరా వచ్చిద్దో అదంతా నేను అమ్మేసి ప్రతిసారి ఆ డబ్బులతో ఏం తీసుకున్నానో ఆ వ్లాగ్ అయితే షూట్ చేస్తాను. సో సేమ్ అలాగే ఇప్పుడు ఈ తీసిన కచరా మొత్తంతో నాకు ఒక 3000 దాకా వచ్చాయండి అమౌంట్. దాంతో నేను ఏ ఐటెం తీసుకుంటానో ఏది అంటే అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇప్పుడు వరకు కార్డ్బోర్డ్ బాక్సులు అయితే ఏంది, ఐరన్ అయితే ఏంది, వాటన్నిటికీ వచ్చిన అమౌంట్ అయితే ఇదండి. మా ఆయన ఆస్తి అని చెప్పాలి. ఎన్ని సీడీలు అసలు, ఎన్ని కిలోలు, అయ్యయ్యో అలా
4 కిలో.
4 kgs ఉన్నాయండి మొత్తం. నిజంగా అదంతా క్లీన్ చేసి పోగు చేసి అమ్మేసిన వరకు ఇల్లంతా సర్దేంత వరకు ఎంత నీరసం వచ్చిందంటే, మీకు అబ్జర్వ్ చేస్తే ఆ సీడీల దగ్గర చూడండి నా వాయిస్ షేక్ అవుతూ ఉంటుంది, చాలా నీరసం అయిపోయిందనమాట. తర్వాత పనులన్నీ చూసుకున్న తర్వాత కాస్త ఫ్రెష్ అయిన తర్వాత ఒక వ్లాగ్ అనేది షూట్ చేసుకున్నాము. అది కంప్లీట్ అయిన తర్వాత మా ఆయన సరదాగా మమ్మల్ని అయితే అలా బయటికి తీసుకెళ్ళాడనమాట. చాలా చాలా డేస్ తర్వాత ఇలా బయటికి రావడము మంచిగా రిఫ్రెష్మెంట్గా ఉందన్నమాట. మాతో పాటు ఇంకా మా తమ్ముడును మా అబ్బాయి ఉన్నాడు కదా కదీరు, ఆడు కూడా వచ్చాడనమాట. ఇంకా నలుగురం కలిసి అయితే పిల్లలిద్దరితోని బయటికి అయితే వెళ్ళాము. చాలా చాలా డేస్ తర్వాత, ఒక 1 మంత్ తర్వాత అని కూడా చెప్పొచ్చు. షాపింగ్కి వాటికి తిరిగామే కానీ ఏ రోజు కూడా ప్రశాంతంగా ఒక చోట నిలబడి టీ తాగింది లేదా టిఫిన్ చేసింది కూడా లేదనమాట. ఇప్పుడు ఈ నైట్ టైంకి అలా సరదాగా బయటకు వచ్చేసి అప్సరా బాదం పాలు అయితే తాగుతున్నాం. బందర్ బాదం పాలు కోవా వేసి ఇస్తారు. గ్లాస్ వచ్చి 60 రూపీస్ స్పెషల్. కొంచెం బాదం జీడిపప్పు ఎక్కువగా వేస్తారనమాట పంజా సెంటర్ దగ్గర. ఎంత టేస్టీగా ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. చాలా ఇష్టం నాకు. అందుకని మా వారు ఇక్కడ దాకా తీసుకొని వచ్చి, అంటే నాకు ఎప్పుడన్నా తాగితే చాలా ఇష్టము. మా వారైతే రెగ్యులర్గా తాగుతారు, ఆయనకు అంత పిచ్చి. నాకు అట్లా రెగ్యులర్గా తాగడం ఇష్టం ఉండదన్నమాట. ఎప్పుడన్నా ఒకసారి అయితేనే ఇష్టం అనమాట. అలా మేము తాగుతున్నాము. మొన్న ఇక్కడ ఏదో వస్తువులు తీసుకోవడానికి వచ్చినప్పుడు కూడా తాగాం, కానీ అంత సాటిస్ఫాక్షన్గా లేదు. కానీ ఈరోజైతే ఎంత తృప్తిగా తాగానో, ఎంత బాగుందో. సో మా వాళ్ళందరితో కలిసి వచ్చి ఆ రోజైతే ఇలా బాదం పాలు తాగి రిఫ్రెష్మెంట్ ఫీల్ అయ్యి ఇంటికైతే వెళ్ళాము. మా లక్కుడు కూడా మంచిగా ఎంజాయ్ చేశాడు. మా ఓడు కానీ, అదే మా తమ్ముడు కానీ, మా అబ్బాయి కానీ మంచిగా ఫుల్గా తాగేశారనమాట. తల 1.5 గ్లాస్ దాకా తాగాము. ఒక్కొక్క గ్లాస్ కాదు, 1.5 గ్లాస్ దాకా తాగేసామన్నమాట. ఇలా ఎప్పుడన్నా సరదాగా బయటకు వస్తే కూడా మంచిగా అనిపించింది. ఇంట్లో చేసుకొని చేసుకొని ఉంటాం కదండి, అలా సరదాగా గాలికి బయటకు వస్తే మాత్రం చాలా తృప్తిగా, చాలా రిలాక్స్డ్గా చేసిన పనులన్నీ మర్చిపోయి మంచిగా అనిపించింది. సో అలా నాకు ఆ రోజు అనిపించింది అనమాట. పొద్దున్నుంచి ఏదో ఒక పని చేస్తానే ఉన్నా, చేస్తానే ఉన్నా. అసలు ఎంత అలసిపోయానంటే అంత అలసిపోయాను. సరదాగా అలా బయటికి తీసుకొస్తే మంచిగా అనిపించింది. ఇక్కడ మా తమ్ముడు దాంట్లో జీడిపప్పులు కోవా ఎక్కువగా వచ్చింది. ఏదో పడిందిరా, ఈగ పడింది అది ఇది అని చెప్పి వాడు గ్లాస్ ఇస్తాడేమో అంటే వాడు అది అర్థం చేసుకొని గ్లాసే ఇవ్వట్లేదు, వాడు తినేసాడనమాట. ఇదండి వాళ్ళ వ్లాగ్. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయండి.
Thank you so much for watching. Bye, I love you. Have a good day.